Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం 5వ తేదీ జనవరి 2026 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా అనంతపురం మార్కెట్లో స్టాక్ చూసుకుంటే 1,22,000 స్టాక్ రావడం జరిగింది. 1,22,000. నేటితో పోలిస్తే ఈరోజు స్టాక్ 27,000 స్టాక్ ఎక్కువ వచ్చింది. ఇక అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 300 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 350, 400 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 530 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 550 రూపాయలు వేశారు, 550 రూపీస్. మనకి ఎక్కువగా వినిపించే రేట్లు 300 నుంచి 350, 400, 450 రూపాయల వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.